జగనన్న గారిదని
భరతన్న,
మేము తెలియజేసుకుంటున్నాము. కుప్పం ప్రజలకు ఇంతకాలానికి విముక్తి కలిగింది. దగాకోరు, అబద్ధాల కోరు, అన్ని అవినీతిమయంతో అసత్యాలు చెప్పి ఇక్కడ ఉన్న మంచి మంచి మనసున్న ప్రజలను ఇంతకాలం మోసం చేసి అభివృద్ధికి నోచుకోనికుండా చేసి కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించిన తాగడానికి నీళ్లు కానీ సాగుకు కానీ నీళ్లు కానికుండా చేసి అభివృ అభివృద్ధి పనులు శూన్యంగా పెట్టేసి ఒక ఫ్యాక్టరీలు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, గవర్నమెంట్ కళాశాలలు లేకుండా చేసిన చంద్రబాబు నాయుడుకు కుప్పం ప్రజలు వారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ రోజుకు అతనికి బుద్ధి వచ్చేట్టు చెప్పినాడు.
అవన్నీ కిందకి దించండి లోగో కింద దింపండి.
రాజకీయంలో చిన్న ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కూడా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతున్నాడు. ఈరోజు జగనన్న చేసిన అభివృద్ధి పనులు అయితేనేమి, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అయితేనేమి, ఇంటింటికి ఆయన ఇచ్చిన పథకాలు వాలంటీర్ల తరఫున అందుకున్నారు. కాబట్టి జగనన్నను గుర్తించిన ప్రతి ఓటరు మహాశయుడు ఫ్యాన్ గుర్తు పోసి జగనన్నను గెలిపించినారు. కాబట్టి మేమందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటాము. అదేవిధంగా నిన్న ఎలక్షన్లో కష్టపడిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా సందెలు సాగరు, డాక్టర్ సుధీర్ గారు మా లీడరు, నిన్న కాబోయే ఎమ్మెల్సీ, కాబోయే మినిస్టరు భరత్ గారు నిజంగా వాళ్ళ తండ్రి ఆశించిన ఆశయాలను ఇక్కడ ఉండి నెరవేర్చడానికి ఆయన ఎమ్మెల్సీ అవుతున్నాడు. ఎమ్మెల్సీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఆయన మినిస్టర్ కూడా ఇస్తాడని మేము నమ్ముతున్నాము. ఈ ప్రాంతం ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ ప్రాంతం అన్ని విధాల అభివృద్ధి అభివృద్ధి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ విజయం జగన్మోహన్ రెడ్డి గారికి మేము కానుకగా ఇస్తున్నాము. ఇక మీదట ఈ ప్రాంతం తెలుగుదేశం అరాచకాలకు కానీ, వాళ్ళు చేసే దోపిడీలు, దౌర్జన్యాలకు కానీ భయపడిన అవసరం లేదు.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.